వెండి కరుగు బంగారు కరుగు నీ మనసు కరుగుదమ్మి, వేపు మాను వెల్లమ్మ సాచిగా నిన్ను వదలనమ్మి. నారి నారి వయ్యారి సుందరి నవ్వ ముఖముదానా, నీ ముఖం చూసి 10 దినములాయ మంచి నీళ్లు బావి కాడ. చిక్కతవలమ్మడి దొరకతవలమ్మడి చింత తోపులోనా, చిక్కతవలమ్మడి దొరకతవలమ్మడి చింత తోపులోనా, నీవు కన్నే పిల్లవై వగలబడత ఉంటే కడవ పగిల నమ్మి. నెత్తి మీద కడవ సంకలున్న పిల్లోడు ఇదేమి నటతనమే, నెత్తి మీద కడవ సంకలున్న పిల్లోడు ఇదేమి నటతనమే. చిక్కతవలమ్మడి దొరకతవలమ్మడి చింత తోపులోనా, నీవు కన్నే పిల్లవై వగలబడత వెంట కడవ పగిలి నమ్మి. వెండి కరుగు బంగారు కరుగు నీ మనసు కరుగుదమ్మి.